హలో హాయ్ అండి. ఈరోజు నేను మీకు విరిగిన పాలతోనే ఎప్పుడూ స్వీటే కాకుండా అన్నం, చపాతీ, దోశ, బ్రెడ్లోకి తినేదానికి ఒక మంచి ఫ్రైని చేసి చూపిస్తానండి. ఎక్కువ కష్టపడకుండా చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చండి. ఇక మనము రెసిపీలోకి వెళ్ళిపోదామా? ఇప్పుడు ఎండలు ఎక్కువ అయ్యాయి కాబట్టి పాలని త్రీ టైమ్స్ కాచకపోతే విరిగిపోతాయండి. నేను పాలని అలా కాచకపోవడం వల్ల పాలు విరిగిపోయాయి. నేను పాలని వన్ డే వాడిన తర్వాత విరిగిపోయాయండి, అందుకే కొద్దిగానే ఉంది. మీకు ఎక్కువగా కావాలంటే ఒక పాల ప్యాకెట్ని తీసుకొచ్చి పాలు కాచిన తర్వాత ఒక నిమ్మకాయని పిండుకుంటే పాలు విరిగిపోతాయండి. ఈ విరిగిన పాల నుంచి పాల ముద్దను, నీళ్ళను సపరేట్ చేసేసేయాలి. మీరు పాలను నిమ్మకాయ వేసి విరగ్గొడితే కనుక పాల ముద్దను రెండుసార్లు కడగండి. ముందు కడాయిలో ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి. పాల ముద్దను రెండుసార్లు కడగడం వలన పాలు విరిగేదానికి నిమ్మకాయ వేశారు కనుక ఆ పులుపు అనేది వెళ్ళిపోతుందండి. నాకు న్యాచురల్గానే విరిగిపోయింది కాబట్టి నేనేం కడగడం లేదు. నూనె వేడయ్యాక ఆవాలను వేసుకొని చిటపటలాడనివ్వాలి. తర్వాత కొంచెం జీలకర్రను కూడా వేసుకొని కొద్దిగా కరివేపాకును వేసుకోవాలి. అందులోనే రెండు పెద్ద ఉల్లిపాయలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని కలుపుకోవాలి. ఉల్లిపాయ ముక్కలను కాసేపు కలుపుకున్న తర్వాత లైట్గా ఉప్పును వేసుకొని కలుపుకుంటే ఉల్లిపాయ ముక్కలు తొందరగా దూరగా వేగిపోతాయి. ఉప్పు ఉల్లిపాయ ముక్కలకు బాగా కలిసేటట్టు కలిపిన తర్వాత కాసేపు మూత పెట్టి మగ్గించుకుంటే ఉల్లిపాయ ముక్కలు తొందరగా మగ్గిపోతాయి. ఉల్లిపాయ ముక్కలు ఇలా కాస్త దూరగా మగ్గిన తర్వాత ఇందులో పసుపును వేసి కలుపుకోవాలి. మీకు నా రెసిపీస్ నచ్చితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా నొక్కండి. అంతేకాకుండా లైక్ చేసి షేర్ చేసి ఈ రెసిపీ మీద మీ అభిప్రాయాన్ని కూడా పెట్టండి. విరిగిన పాలతోనైతే మీరేం చేస్తారో కూడా నాకు కామెంట్ చేయండి. ఇప్పుడు ఒక రెండు టమాటాలను మిక్సీ పట్టుకొని ప్యూరీని వేసుకోవాలి. టొమాటో ప్యూరీని వేసి కాసేపు కలుపుకున్న తర్వాత మూత పెట్టి మగ్గించుకోవాలి. కాసేపు అయ్యాక మూత తీసి చూస్తే టమాటో ప్యూరీ చాలా చక్కగా మగ్గిపోయిందండి. టొమాటో ప్యూరీ ఇలా చక్కగా ఉడికిపోయిన తర్వాత ఒక స్పూన్ కారం పొడిని వేసుకొని కలుపుకోవాలి. తర్వాత రుచికి సరిపడా ఉప్పును వేసి కాస్త ధనియాల పొడిని కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు టమాటా ప్యూరీకి ఉప్పు కారం పట్టే విధంగా ఒకసారి కలుపుకొని మూత పెట్టి మగ్గించుకోవాలి. ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకొని ముందుగానే నీళ్లు వడకట్టి పెట్టుకున్న పాల ముద్దను వేసుకోవాలి. తర్వాత అందులోకి కొద్దిగా ఉడికించిన పచ్చి బఠానీలను వేసుకుంటే ఈ కర్రీ చూడడానికి ఎంత అందంగా ఉందో తింటే కూడా అంత ఆరోగ్యాన్ని ఇస్తుంది.
ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి ఒక రెండు నిమిషాలు మగ్గించుకుంటే చాలండి. మీకు ఇంకా గ్రేవీలాగా కావాలనుకుంటే టమాటా ప్యూరీని కొద్దిగా ఎక్కువగా తీసుకోండి. టమాటా ప్యూరీ మగ్గిన తర్వాత కొన్ని నీళ్లు పోసి ఉడికించుకోండి. నేనైతే ఫ్రై లాగా చేస్తున్నాను కాబట్టి ఇలా దగ్గరికి చేసుకున్నాను. చివరిగా ఇందులో కొద్దిగా కొత్తిమీరను వేసుకొని స్టవ్ బంద్ చేసుకుంటే ఇంకా మన విరిగిన పాలతో సూపర్ టేస్టీ ఫ్రై రెడీ. మీకు నచ్చితే ఈసారి పాలు విరిగినప్పుడు ఒకసారి ఇలా ట్రై చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుందండి. ఇదే మెథడ్లో ట్రై చేయండి మీరు. ఇలాంటి ఆరోగ్యకరమైన రెసిపీస్ కావాలనుకున్న వాళ్ళందరికీ ప్లీజ్ షేర్ చేయండి ఈ రెసిపీని. మీకు ఈ రెసిపీ నచ్చిందా? అయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి.